Hi friends, నేను మీ David sir, polity faculty. Telangana రాష్ట్ర ప్రభుత్వము నూతనంగా తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టానికి సంబంధించినటువంటి పూర్తి క్లాసెస్, అలాగే అన్ని అంశాలపైన టెస్ట్ సిరీస్ కూడా తయారు చేసి మన యాప్లో అందుబాటులో ఉండడం జరిగింది. జరగబోయేటటువంటి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో భూభారతి చట్టం పైన ఖచ్చితంగా ప్రశ్నలు రావడం జరుగుతూ ఉంది. ఉదాహరణకు కొన్ని రోజుల క్రితం జరిగినటువంటి లాస్ట్ ఎగ్జామ్లో కూడా భూభారతి చట్టం పైన ప్రశ్నలు రావడం జరిగింది. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలనుకుంటున్నటువంటి ప్రతి విద్యార్థి తెలుసుకోవాల్సినటువంటి తప్పనిసరి విషయాలు భూభారతి చట్టానికి సంబంధించిన విషయాలు. మన యాప్లో తప్ప ఎక్కడ కూడా భూభారతి చట్టానికి సంబంధించినటువంటి క్లాసెస్ మీకు అవైలబుల్గా లేవు. కాబట్టి ఒకసారి David sir polity classes అనే యాప్లోకి వెళ్ళండి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ధరకే మంచిగా డిజిటల్ బోర్డు పైన మీకు నోట్స్ రాసుకునే విధంగా సులభమైనటువంటి భాషలో మీకు క్లాసెస్ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. క్లాసెస్ విన్న తర్వాత ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి అన్న కన్ఫ్యూజన్ మీకు లేకుండా ఇరవై మూడు సెక్షన్స్ పైన ప్రతి సెక్షన్కి సంబంధించినటువంటి మాదిరి ప్రశ్నల ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఒకసారి ప్లేస్టోర్కి వెళ్ళండి, David sir polity class అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, క్లాసెస్ వినండి, ఉద్యోగాన్ని సంపాదించండి. All the best my dear students.
Movie అంటున్నారా?